శ్రీరామకృష్ణ. శ్రీరామకృష్ణుల ఆచరణాత్మక సందేశము స్వామి విజ్ఞానంద మహారాజ్ చెప్పినవి. జీవేశ్వరుల సంబంధము. 41. జీవుడు ఈశ్వరుడు ఇనుము అయస్కాంతం వంటివారు. అదే నిజమైతే జీవుడు భగవంతుని పట్ల అంతగా ఎందుకు ఆకర్షించబడటం లేదు అని అంటే, తుప్పు పట్టిన ఇనుమును అయస్కాంతము ఆకర్షించలేదు. దానిలోని మలినాన్ని వదిలించి శుద్ధపరిస్తే కానీ దానికి ఆకర్షణ ఏర్పడదు. జీవులంతా మాయచే కప్పబడి ఉన్నారు. అదే తొలగినప్పుడే దైవం పట్ల ఆకర్షణ కలుగుతుంది. జై శ్రీరామకృష్ణ. 42. దిక్సూచితో నడపబడే ఓడ సరి అయిన దిశలో పయనిస్తుంది. అదేవిధంగా భగవంతుని నామాన్ని అంటిపెట్టుకున్న వ్యక్తి సంసార సాగరంలో మునిగిపోడు, సరైన దారిలో ముందుకు సాగుతాడు. జై శ్రీరామకృష్ణ. 43. సముద్రంలోని అయస్కాంత పర్వతము ఓడను ఆకర్షించి దాని లోపలి మేకులన్నింటినీ లాగివేస్తే బల్ల చెక్కలు విడివడి ఓడ నీటిలో మునిగిపోతుంది. అదేవిధంగా జీవుడు భగవంతుడనే అయస్కాంతము చేత ఆకర్షింపబడినప్పుడు అతనిలోని స్వార్థము, అహంకారము రూపుమాసినందున అతడు భగవంతుడనే సచ్చిదానంద సాగరంలో కలిసిపోతాడు. భగవంతుడనే సచ్చిదానంద సాగరంలో కలిసిపోతాడు. జై శ్రీరామకృష్ణ. 57, 44. నూనె లేకుండా దీపం ఎలా వెలగదో భగవంతుడు లేకుండా మానవుడు మనజాలడు. జై శ్రీరామకృష్ణ.